శ్రీరామండి. ఈ రోజుల్లో పెద్దవాళ్ళు పిల్లలందరూ ఫారెన్కి వెళ్ళిపోయిన తర్వాత ఒంటరిగా ఉండటం, సొంత ఇళ్లల్లో ఉండటం, మా ఊర్లో మాకే కాలక్షేపం అవుతుందని చెప్పి పిల్లలకి దూరంగా ఉండటం, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఒంటరిగా ఉన్న పెద్దవాళ్ళని ఏ రకంగా టార్గెట్ చేస్తున్నారు దొంగలు అంటే, వాకింగ్ వచ్చినప్పుడు, వాళ్ళు ఏదన్నా బయట షాపింగ్ వచ్చినప్పుడు, పా పార్కుల దగ్గర కూర్చుని మాట్లాడుకున్నప్పుడు వింటూ ఉంటారన్నమాట, గమనిస్తూ ఉంటారు లేడీస్. మా అబ్బాయి బలానా చోట ఉంటారు, నేను మా వారే ఉంటాం, నేను ఒక్కదాన్నే ఉంటాను, పిల్లలు అక్కడి నుంచి ఫోన్ చేస్తుంటారు అమెరికా నుంచి, ఊళ్ళో మా సిస్టర్ ఉంది మధ్య మధ్యలో చూసిపోతుంటుంది, లేకపోతే మా అక్క కొడుకున్నాడు చూసి వెళ్తూ ఉంటాడు అని మనం చెప్పుకుంటూ ఉంటాం జనరల్గా పక్క వాళ్ళతో. కానీ మన్ని మనం ఎవరితో మన్ని ఎవరన్నా ఫాలో అవుతున్నారని కానీ, మన్ని ఎవరన్నా మన మాటలు వింటున్నారని కానీ మనం ఏ రోజున అనుకుంటామా? మనం స్వేచ్ఛగా దేవుడు నోరిచ్చాడు కదా అని మంచిగా మాట్లాడాలి కదా, దీంట్లో తప్పే ఉందని మాట్లాడుతుంటాం. అలాంటప్పుడే జ్యోతి అనే మహిళ హైదరాబాదులో ఇలా వాకింగ్ చేసుకుంటూ వెళ్ళి పెద్దవాళ్ళందరూ ఒక చోట కూర్చుని పార్కులో మాట్లాడుకుంటుంటే ఒక ఐదారుగురిని టార్గెట్ చేసింది. ఐదారుగురు కామన్ ఫ్రెండ్సే. నాకెవరు లేరమ్మా, నేను ఒంటరి మహిళని, పిల్లలు భర్త లేరు, అందుకని చెప్పి నేను ఇట్లా మిమ్మల్ని నమ్ముకుని ఉంటాను, మీరు నన్ను ఉంచుకోండి అమ్మా మీ ఇంట్లో అని చెప్తుంది. సరే అని చెప్పి వాళ్ళు ఉండమ్మా మాకేం ఇబ్బంది లేదు, మంచిదాన్ని కదా కనపడుతున్నావు అని చెప్పి పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత వాళ్ళకి స్లో పాయిజన్ లాగా మత్తు మందులకి వేసి రాత్రి పాలల్లో ఇవ్వటం, అన్నంలో మత్తు మందులు కలిపి పెట్టడం, స్లీపింగ్ పిల్స్ ఇవ్వటం, వాళ్ళు పడుకున్న తర్వాత ఒక్కొక్క రూము ఏమేమి ఉన్నాయో అన్నీ అబ్జర్వ్ చేసుకోవడం, ఒక్కొక్కటి సర్దుకుని వెళ్ళిపోవటం, అలా ఆరుగురింట్లో తెలియకుండా వాళ్ళకి అట్లా స్లీపింగ్ పిల్స్ అలవాటు చేసి వాళ్ళకి మత్తుకు బానిసం చేసి తనకి కావాల్సిన డబ్బులు ఫోన్పే చేసుకోవడం, ఇంట్లో బంగారం తీసేసుకోవడం అని ఆరుగురు ఇంట్లో చేసి ఆ జ్యోతి అనే మహిళ మొన్న హైదరాబాద్ పోలీసులకు దొరికింది. కనుక తెలియని వాళ్ళని పెట్టుకోకుండా మనం అపార్ట్మెంట్లో ఉంటే వాచ్మెన్ ద్వారానో తెలిసిన వాళ్ళనో పెట్టుకుని వాళ్ళు కల్పించిన మనతో పాటు ఏదైనా పెడితే మన ఒక్కరికే తెచ్చి దా నువ్వు కూడా తెచ్చుకో తిను అని చెప్పి మన ముందే ఆ అమ్మాయికి ఇవ్వటం చేయటం కూడా చేస్తుంటే మనం కొంచెం కొంచెం బయటపడతామేమో అనిపిస్తుంటుందండి. కాఫీ కలుపుకురా అంటాం, కలుపుకొస్తుంది, దాంట్లో ఏం కలుపుకొస్తుందో మనకేం తెలుసు. ఒక మనిషిని ఒక మనిషిని నమ్మలేని రోజులు వచ్చినాయి. ఇంకా మనకి ఏదో కలిపి పెట్టేదానికంటే ముందు నమ్మకం పోతే మనకే హార్ట్ అటాక్లు వస్తాయి, దేవుడు తెప్పించేదానికంటే ముందు. అంత దారుణమైన మనుషులు సమాజంలో తిరుగుతున్నారు. డబ్బు వ్యామోహాలు, లగ్జరీగా ఉండటం అలవాటు పడిపోయి ఇలాంటి ముసలి వాళ్ళని కూడా పెద్దవాళ్ళని కూడా వదిలిపెట్టకుండా, ఒంటరి వాళ్ళని కూడా వదిలిపెట్టకుండా టార్గెట్ చేస్తున్నారు. కనుక అందరూ కూడా తగు జాగ్రత్తల్లో ఉండి మనం ఎవరిని పెట్టుకుంటున్నామో చూసుకుని వాళ్ళని పనికి పెట్టుకోండి తప్ప అందరినీ నమ్మమాకండి. మొన్న హైదరాబాద్ పోలీసులు దొరికితే ఎన్ని జిల్లాల్లోనే ఇలా చేసి వచ్చింది ఆవిడ. అందుకని పోలీసులు కూడా తగు జాగ్రత్తల్లో ఉండాలి అని చెప్పి పెద్దవాళ్ళందరికీ హెచ్చరిస్తున్నారు. కనుక మీరు కూడా మంచితనానికి పోకుండా మనం ఆ అమ్మాయి కరెక్టా కాదో చూసుకుని పెట్టుకుంటే మంచిదని నా ఉద్దేశం. ఓకేనా?